బిర్యానీ అను.
అవి ఎట్లా తీస్తావురా?
ఆ మొత్తం తీయాలి. చిన్న ఇక ఎట్నో అట్లా గీకాలే.
కానీ తమ్ముడు ఫస్ట్ టైం ఇట్లా చేసుడు.
తమ్మునికి పని చెప్పినారా?
ఇది చికెన్ అనుకున్నా నేను, చికెన్.
Mutton mutton.
ఇగో మటన్, ఇగో ఇక్కడ చూపిస్తా. దారు తిన్నావారా శ్రీజ?
తిన్నాక ఇంకా తినలే, ఇప్పుడు తినాల.
సాగరి, చెల్లి, నేను, శివ తమ్ముడు అందరం కలిసి థమ్స్ అప్ తాగుతున్నాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం, ఆకలి ఊపుతున్నా.
కుక్కలు ఎక్కడికి పోయి
కుక్క పిల్లలు అయితే మాయే రెండే ఉన్నాయండి.
లోపలి
ఇగో నేనైతే ఆకలి అయితే ఊపుతున్నా. మరి మీరు అందరు చాయ్ తాగిరా? ఊపుతా ఉంటే పుల్లలు ఊసిపోతా ఉన్నాయి.
బయట చెప్పు.
టైట్గానే పెట్టినా నిన్న.
మాంసాలు అయితే వస్తున్నాయి.
మాంసాలు చూడండి ఎంత ముద్దుగున్నాయి. అయ్యో ఊసిపోతున్నాయి.
నువ్వు ఊపుతావా అట్నే చేస్తావా? ఊపి
నేనేం చేయను, నువ్వు కడుతావా మంచిగా? నీళ్ళు చల్లి ఊపుతున్నా మంచిగా దుమ్ము లేవకుండా. కాన్పు వేయాలి ఇక.
ఇవ్వాలా? పెళ్ళుందా?
పెండ లేదు కానీ రంగు ప్యాకెట్లు ఉన్నాయి రెండు. రెండు మూడు రోజులు అవుతుంది చల్లక. పెండ లేదు, రంగు లేదు. ఇలా ఆదివారం కదా, మొత్తమే చల్లకుంటే ఎట్లుంటుందా, నీళ్ళని చల్దామని చల్లుతున్నా. రంగు ఉండే కానీ మొన్ననే పెండల్నే కలిపి చల్లిన, పచ్చగా కనబడాలని. అయిపోయింది, ఏది లేదు.
ఇంకా పెట్టలేదు అక్క చాయ్.
పెట్టిండ్రా? బట్టలన్నీ పిండుకున్నా. ఈరోజు నల్లు వస్తుంది మంచిగా. ఎప్పుడు చిన్నగా నల్లు వచ్చి బట్టలు పిండుకోక మూడు నాలుగు రోజులు అవుతుంది. ఈ బట్టలన్నీ పిండుకొని వచ్చి చాయ్ పెడుతున్నా. అసలే ఈరోజు మన పిండి వచ్చింది. పిండి వచ్చిందని చెప్పి తొందరగా పెడదాం అనుకున్నా, కానీ నల్లు వస్తుంది. ఇక నల్లపోతే రాదని చెప్పి బట్టలు పిండుకొని వచ్చిన. ఇగో చాయ్ పెడుతున్నా నేనైతే.
మొత్తం తీయాలి అక్క దీన్ని.
అవి ఎట్లా తీస్తావురా?
ఆ మొత్తం తీయాలి. చిన్న ఇక ఎట్నో అట్లా గీకాలే.
కానీ తమ్ముడు ఫస్ట్ టైం ఇట్లా చేసుడు.
తమ్మునికి పని చెప్పిన రాగానే ఏ స్వీట్ చేద్దామని నేను గీకుదామని గీకితే కొంచెం బలం సరిపోతలేదు. మా తమ్ముడికి అయితే జర బలం ఉంటుంది కదా, అందుకని పని చెప్పిన ఖాళీగా ఉన్నాడని స్వీట్ చేస్తామన్నట్టు ఇది.
చేసేటప్పుడు కూడా ఇంకో వీడియో తీస్తాం.
ఆ, అప్పుడు చూపిస్తాం.
స్వీట్ అంటే చక్కెర కలిపి నపరింత పెడతారంట.
ముత్తైదులకి ఫస్ట్ పెడతాం కదా, అది స్వీట్ అన్నట్టు.
మాకైతే ఇలాంటి సంప్రదాయాలు అయితే తెలియదు. ఫస్ట్ టైం ఇక్కడనే నేర్చుకుంటున్నాం, చూస్తున్నాం కూడా.
ఏమన్నా యూట్యూబ్ వాళ్ళు అంతా కలిసి
పెద్దరాయుడు
ఆ అన్న
యూట్యూబ్ వాళ్ళు అంతా కలిసి ఏం చేస్తారు? ఎంతవరకు వచ్చింది పని?
యూట్యూబ్ చేస్తున్నాం, వీడియోలో
వీడియోలో చేస్తాం.
అదే పని అయితే
ఇంకా చేయాలి కదా. మాకైతే ఆ కంట్లో కన్నా కనబడతలేదు.
కనవన్న కనబడతలేదు కళ్ళల్లో.
అది
బిజీ బిజీ ఉంది అక్క.
ఇంకా మా పెద్దమ్మ
శ్రీకాంత్ గారు రాలే అన్న?
అక్క వాళ్ళ మమ్మీ అన్నమాట.
వస్తారట.
ఈ అక్క చిన్నక్క. ఇగో ఇక్కడైతే చికెన్ ఉడుకుతున్నది.
దగ్గర
మటన్ నానా?
ఓ మటన్ కదా ఇది, చికెన్ అనుకున్నా నేను, చికెన్.
మటన్ మటన్
ఇగో మటన్, ఇగో ఇక్కడ చూపిస్తా దారు. ఇగో బగారన్నం, నేను చేసిన చికెన్ ఫ్రై.
ఇది బగారన్న.
ఇగో ఇక్కడ చారు చేద్దామని చింతపులుసు విసికి పెట్టిర్రు మనోళ్ళు,
ఇంకా కాలే అది తయారు.
ఇంకా కాలే. ఇగో అక్కలతో పాటు నేను కూడా చేస్తున్నాను అనమాట. ఈరోజు మటన్ నేను తినను కదా, తినాలి మరి, అట్లా చేస్తారు మనోళ్ళు.
అవునా, తింటావా? ట్రై చేస్తావా అట్లా?
తింటా.
ఉడికిందిరా, ఉడికింది.
ఉడికిందా ఉడకలే?
దీనికి వదిలేదు అంటారు కదా, అంత పట్టుకుండా కుట్టేసుకుంటా కదా, కొంచెం మిగిలితే కొంచెం మొయ్యలే ఇక
మూతేసేసి
ఇంకెంత టైం పడుతుంది అక్క?
ఎప్పుడు అయ్యేది?
అయిపోయిందా?
అయిపోయిందిరా, రెండు రెండు మూడు నిమిషాలు అలా తీసేస్తాం.
నా చికెన్ కూడా ఇంతసేపు ఉడికింది.
తీసేస్తాం.
తిన్నావారా శ్రీజ?
తిన్నాక ఇంకా తినలే, ఇప్పుడు తినాలక్క, మీకోసమే వెయిటింగ్ చేస్తున్నా. అందరు తిన్నారు,
అబ్బా
మా కోసం వెయిట్ చేస్తున్నా.
ఇక చూడు అక్క, అందరు తిన్నారు, నేను మాత్రం తినలే. హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఎందుకు
గీ ఎండలో చెప్పులు లేకుండా నడుస్తున్నా మొక్కారా?
ఏం లేదక్క, మీరు వచ్చిరని అలాగే ఇక్కడికి వచ్చిన,
శ్రీజ్ అయితే
మీకోసమే వెయిటింగ్ అప్పటి నుంచి. అందరు తిన్నా, నేను మాత్రం తినలేదు
మేము తినేదాకా తినవా?
అస్సలు. మీరు
మేము తినకపోతే
మేము తిన్నాం మరి.
తింటే నేను తింటా, మీరు తిన్నా తినాలి నా కోసం, లేకపోతే నేను తినను చెప్తాను
వా
వామ్మో
అంతే.
మరి బొత్తలు వాళ్ళకి ఏమంటావు?
ఎవరికైనా తెచ్చుకో, నా నా అన్నం కూడా మీకు వాళ్ళకి.
పొట్ట
చూడండి రాజేశ్వరక్క శివన్న అయితే వచ్చిర్రు.
చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ ఉంది.
పోతున్నాం మరి.
అవసరం లేదు, తినాలి. తినా తినా అంటే అక్క వాళ్ళు తింటానే నేను తింటా.
తిన్నాం ఆల్రెడీ, అక్క వాళ్ళ ఇంటికాడ తిన్నా.
అక్క వాళ్ళ ఇంటికాడ తిన్నా ఈడ తిన్నా వేరు వేరు అంతే. మా ఇంటికాడ తింటా, నీకోసమే వెయిటింగ్ చేస్తూ ఉన్నా నేను.
వేరు వేరా?
నువ్వు తింటానే నేను తింటా, లేకపోతే నేను తినా.
సరే నువ్వు కూడా తిన.
సరే, మీకోసం తినకుండా అయినా ఉంటా అక్క. ఓకే.
చూడండి, చెల్లి, నేను, శివ తమ్ముడు అందరం కలిసి థమ్స్ అప్ తాగుతున్నాం చూడండి.
అక్క థమ్స్అప్పే కాదు, చికెన్ ఫ్రై పెట్టింది. గింత తింటాను అక్క నేను.
తినరా? ఎన్ని వేసినా? రెండే ముక్కలు వేసిన.
రెండు ముక్కలా? ఇంతసేపు తిన్నా, ఒక అరగంట నుంచి తింటున్నా.
ఏం కాదు తిను. ఓకేనా? డాడీకి తీసినావా?
ఏం తింటున్నావు అక్క?
చికెన్ ఫ్రై నువ్వు తింటావారా?
నేను నాకు మటన్ వేసింది అక్క.
నువ్వు మటన్ ఫ్రై తింటున్నావు.
ఉమ్.
చెల్లె మటన్ తినదంట కదా తమ్ముడు, అందుకే చికెన్ వేసిన. నీకు నువ్వు మటన్ తింటావు కాబట్టి నీకు మటన్ వేసిన.
ఈ ముక్కలన్నీ తినాలి, ఆ థమ్స్అప్ బాటిల్ మొత్తం లేవాలి.
లేకపోతే పోనీయదు.
లేవాలి, అన్నం తినాలే, పోవాలి. అన్నం తినేదాకా నేను పంపించను అంతే.
ఇంక ఈడనే ఉంటుంది.
శివ తమ్ముని పంపించను, చెల్లెని పంపి.
ఈరోజు ఈడనే ఉంటుంది అక్క ఇక.
అయ్యో ఉండురి, మీకంటే ఎక్కువ అస్సలు కాదు ఇక.
చల్లగా నిద్ర కూడా వస్తుంది, ఇలా పొద్దున్న నుంచి తిరుగుతున్నాం.
ఏం కాదు ఉండురి, నేను మస్తు సంతోషపడతా.
ఎందుకమ్మ ఏడుస్తున్నావు? ఏమైందిరా?
కొత్తకాడికంట
బాతులు మంచిగా వండబెట్టుకురా ఇంటి వెనక, ఇంటి మీ వెనక.
ఏమో కానీ అమ్ములు ఏడుస్తుంది. బాతులే అయ్యి బాతులేనాయి కాదు కాదు, అంశాను అంశాలను అంశాలను.
వేయమ్మా బాతులు, వేయి వేయరా బాతులు. హంసలు
ఎంతసేపు ఏడుస్తీగా,
ఇటు చూడు, ఇటు మళ్ళీ
ఎంతసేపు ఏడుస్తీగా.
హంసలు అను.
అక్కేది అక్కేది పండుకుందా? అమ్ములు వండింది పెద్ద అమ్ములు అప్పుడే. పొద్దున్న నుంచి పెద్ద అమ్ములు నిద్రపోలే, చిన్న అమ్ములు పొద్దున్న నుంచి అన్నం తినలే. అందుకే ఏడుస్తుంది. ఆమె తిన్నది పండుకుంది. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ కీకీ అను. చెప్పురా,
ఇప్పుడు నువ్వే వెళ్ళే పోవాలి ఇక. బిర్యానీ బిర్యానీ తేవాలి, బిర్యానీ బిర్యానీ అను.
ఏం తింటున్నావు?
ఏం తెమ్మంటే ఏం తెచ్చినావు నువ్వు?
బిర్యానీ తెమ్మంటే బిర్యానీ తెచ్చిన. ఏంటే దెబ్బ నమ్మలు ఏడుస్తుంది.
కాదు నేను ప్యాకెట్దా అంటేనే.
అవి లేవంట.
ఎంత దీనికి?
ఎంతో ఇక పెద్దమ్మలు అయితే వండుకుంది,
పెద్దమ్ములు వండింది కానీ చిన్నమ్ములు పొద్దున్న నుంచి అన్నం తినలే. చిన్నగా ఉంది ఈ బాక్స్.
అంతే ఉంటుంది మరి.
ఏమో కోసమే తెమ్మన్నా కానీ ఏంటిది ఇది అమ్ములు? ఏంటి చెప్పు, ఏంటి పేరు చెప్పు. బిర్యానీ అను. ఇష్టమా నీకు? నువ్వు నీకేస్తున్నా
<clears throat> నా కళ్ళని గిత్త తుంచు.
డబ్బల్లా
ఎన్ని ముక్కలు వచ్చినాయి?
ఒక్క రెండు మెత్తడి పీస్ నువ్వు వేసుకుంటా చాలు ఇక నాకు.
మామూలుగా అప్పుడే కారంలో ఇస్తుందంట.
కారం తెల్లదే చేసిన అమ్ములకి. ఇది పోసుకుంటే బాగుంటుంది, ఇష్టం నాకు. నేను ఎప్పుడైనా ఇట్లా ఇది ఈ సూప్ పోసుకున్నాకనే తింటా.
ఇంతటితో డైలీ వ్లాగ్స్ కంప్లీట్. ఈరోజు సరిగ్గా తీయలే వీడియోలు, అటు ఇటు తిరగడం అయింది.
ఇంతటితోటైతే ఈరోజు డైలీ వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయింది. ఓకేనా మరి అందరికీ బాయ్ బాయ్ చెప్పు మమ్మీ,
బాయ్.
అటు చూసి చెప్పు.